పిల్లల కోసం హెల్తీగా ఏమైనా బ్రేక్ఫాస్ట్ చేయాలనుకున్నప్పుడు తప్పకుండా ప్రయత్నించాల్సిన రెసిపీ అండి. దానికోసం కందిపప్పు, మినపప్పు, పెసరపప్పు, పచ్చిశనగపప్పు అన్నీ సమానమైన కొలతలతో తీసుకోవాలి. అలాగే 2 స్పూన్ల బియ్యం కూడా యాడ్ చేసి రాత్రంతా నానబెట్టుకోవాలి. మార్నింగ్ శుభ్రంగా కడిగేసి అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, తగినంత ఉప్పు వేసి బరకగా మిక్సీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి మనం దోశ పెనం పెట్టేసి దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని, నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా మనం వేసేసి చక్కగా మూత పెట్టి మగ్గనిచ్చాలండి. అట్లా చేస్తే లోపల వరకు చక్కగా కాలుతుంది. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం నెయ్యి కొద్ది కొద్దిగా వేస్తూ కాల్చుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ, త్వరగా అయిపోతుంది. పిల్లలు కూడా తినడానికి బ్రేక్ఫాస్ట్ టైంలో చక్కగా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా ఈజీ అండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you అండి. Thank you for watching.